ఇప్పుడు మీకు కొత్తగా ఒక యాభై ఎలక్ట్రిక్ వెహికల్స్ పంపిస్తున్నాం చిత్తూరు.
Okay sir.
వార్డుకు ఒక ఎలక్ట్రిక్ వెహికల్ వస్తుంది.
Okay sir.
మీ డోర్ టు డోర్ కలెక్షన్ ఇంకా ఈజీ అవుతుంది. ఈ పుష్ కార్ట్స్ రిక్వైర్మెంట్, ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ అయిన తర్వాత ప్రస్తుతం పుష్ కార్ట్స్, ట్రై సైకిల్స్ రూరల్లో ప్రొక్యూర్ చేస్తున్నాం అన్న. సో అర్బన్ రిక్వైర్మెంట్స్ తీసుకుని అది కూడా చేస్తాం. సో అవి వస్తాయమ్మా మీకు bins.
Thank you sir.
Every electric vehicle will come with separate bins, అన్నీ వస్తాయి మీకు.
Okay sir. Thank you in advance sir.
Five మనం మోటివేట్ చేయడానికి హౌస్ హోల్డ్ లెవెల్ రూరల్లో స్వచ్ఛరథం అని స్టార్ట్ చేసాం. రూరల్లో స్టార్ట్ చేసాము, అర్బన్లో కూడా దాని ఇంప్లిమెంటేషన్లోకి తేవాలి. సో అదేంటంటే ఇంట్లో ఎవరైతే సెగ్రిగేట్ చేస్తారో డ్రై వేస్ట్, దాన్ని మనం పర్చేస్ చేస్తాం. అంటే మనీ రూపంలో కాదు, దాన్ని they can exchange it, ప్రొవిజన్స్కి exchange చేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర ఒక పది కిలోల ప్లాస్టిక్ ఉందనుకోండి, అది ఇచ్చేసి నాకు కావాల్సిన కందిపప్పు లేకపోతే నూనె లేకపోతే సబ్బులు, ఇంట్లో కావాల్సిన సరుకులు తీసుకోవచ్చు. దాదాపు ఒక వంద మండలాల్లో మనం స్టార్ట్ చేస్తాం. రెండోది నమస్తే స్కీమ్, మీకు ఐడియా ఉందా కమిషనర్ గారు? సో నమస్తే స్కీమ్ ఎన్యూమరేషన్ ఎంతవరకు జరిగింది? ర్యాక్ పికర్స్ ఎన్యూమరేషన్ చేయమన్నాం కదా, టూ ఫిఫ్టీ నెంబర్స్ రెన్యూమరేట్ చేసి వ్యాలిడేషన్ కూడా అయిందా? అయిందా? ఒక ప్రోగ్రామ్ ఏంటంటే, సరే ఉండండి చూస్తారు, ఈ ర్యాక్ పికర్స్ ఎవరైతే చెత్త ఏరుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళని మనం ఐడెంటిఫై చేసి మనం ఒక సర్క్యులర్ ఎకానమీ ప్లాట్ఫామ్ ఒకటి క్రియేట్ చేస్తాం. అదేంటంటే స్క్రాప్ డీలర్స్, ర్యాక్ పికర్స్, మనం పెట్టబోతున్నటువంటి waste processing centre, then recycler, వీళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొస్తాం. ఇప్పుడు స్విగ్గీ, జొమాటో బాయ్స్ లాగా మనం ఒక యాప్ క్రియేట్ చేసి ఒక టెన్ కేటగిరీస్ ఆఫ్ వేస్ట్, ఆ యాప్లో ఏంటంటే మనం ప్రైజింగ్ ఇచ్చేస్తాం. ఈ మంత్ ప్లాస్టిక్కి లేదా కేజీకి పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు, గ్లాస్కి ఈ రేటు, గ్లాస్ పేపర్కి ఈ రేటు అని పెట్టేస్తాం. మినిమం క్వాంటిటీస్ పెడతాం. ఏది ప్లాస్టిక్ అయితే వన్ కేజీ, లేదా పేపర్ అయితే ఒక ఐదు కిలోల మినిమం క్వాంటిటీ పెట్టి ఎవరింట్లో అయితే అది అక్యుములేట్ అవుతుందో వాళ్ళ యాప్లో వాళ్ళు పెట్టగానే నియరెస్ట్, ఇప్పుడు స్విగ్గీ జొమాటో బాయ్ లాగా ఈ స్క్రాప్ ర్యాక్ పికర్స్ మనం ట్రైన్ చేసి వాళ్ళు వెళ్ళి పిక్ చేసుకుంటారు. పిక్ చేసి వాడిని నియరెస్ట్ స్క్రాప్ డీలర్కి అటాచ్ చేస్తాం. పిక్ చేసుకున్నటువంటి విత్ ఇన్ వన్ అవర్లో ఆ వేస్ట్ స్క్రాప్ డీలర్ దగ్గరికి వెళ్ళిపోవాలి. మళ్ళీ వాడు ఒక పర్టికులర్ రేట్ ఇచ్చి ర్యాక్ పిక్కర్ దగ్గర కొంటాడు. స్క్రాప్ డీలర్ తను పికప్ చేసుకున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్, ఇప్పుడు చిత్తూరులో మనం ఒకటి పెట్టాలనుకుంటున్నాం, ఆ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ దగ్గర డిపాజిట్ చేయాలి. అక్కడ they will be paid. Waste processing centre దగ్గర నుంచి రీసైక్లర్, రీసైక్లింగ్ వాళ్ళతో ముందుగానే మనం అగ్రిమెంట్ చేసుకుంటాం. వాళ్ళు వచ్చి వేస్ట్ ప్రాసెసింగ్ దగ్గర నుంచి పికప్ చేస్తారు. So this is the entire chain system which we are trying to develop. So అందుకని మీరు ఈ నమస్తే స్కీమ్ని చాలా సీరియస్గా తీసుకుని ఈ ర్యాగ్ పిక్కర్స్ అందరినీ మీరు ఐడెంటిఫై చేసి వాళ్ళకి చెప్పండి, మిమ్మల్ని అందరినీ ఒక ఆర్గనైజ్డ్ సెక్టర్లోకి తీసుకొస్తున్నాం. అదేవిధంగా స్క్రాప్ డీలర్స్ అందరినీ ఐడెంటిఫై చేయమని వాళ్ళు ఇష్టమన్నా మీరు కూడా కొన్ని ఇచ్చారు. సో అది కూడా మేము మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేస్తాం. స్క్రాప్ డీలర్స్ అందరూ కూడా వితౌట్ బిల్ చేయటం, ఎవడు పడితే ఆడికి అమ్మటం అనేది ఇక మీదట ఉండదు. వాళ్ళతో కూడా సపరేట్గా ఒక మీటింగ్ పెట్టబోతున్నాం. రీసైక్లింగ్ అనేది కూడా ఒక ఆథరైజ్డ్ వేలో జరగాలి. లేదంటే పర్యావరణం చాలా, ఇప్పుడు చాలా మంది ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఆవిడ రీసైక్లింగ్ అని ఏది పడితే అది చేస్తున్నారు. But there are certain processes, certified processes ఉన్నాయి, దాని ద్వారానే చేయాలి. Pollution control board guidelines ప్రకారం చేయాలి. సో ఇవన్నీ మనం స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. దానికోసం ఈ ప్రోగ్రామ్ చాలా ఇంపార్టెంట్. దాన్ని కూడా మీరు సీరియస్గా తీసుకోవాలి, అది కూడా చేయాలి. ఐఈసీ యాక్టివిటీస్లో స్కూల్ చిల్డ్రన్ ఇన్వాల్వ్ చేయాలి. వాళ్ళతో చిన్న చిన్న ప్లేస్ కానీ స్ట్రీట్ డ్రామాస్ ఇట్లాంటివి ఉంటే అవన్నీ చేయించడం, ఇవన్నీ కూడా మనం చేయాలి. సో అది ఈ ఈ మంత్ థీమ్లో ఈ మనకు అదే ఉంది, వాష్ ప్రోగ్రామ్ ఇవన్నీ వచ్చాయి. సో అందుకని లోకేష్ గారితో వద్ద అది కూడా మేము స్టార్ట్ చేయించబోతున్నాం. మీరు కూడా ఇక్కడ స్కూల్స్ ఐటీసీ వాళ్ళ దగ్గర ఆల్రెడీ లిస్ట్ ఉంటుంది. ఉన్నారు ఎవరన్నా ఐటీసీ నుంచి? ఓకే, ఉమాకాంత్ గారు వాళ్ళు అక్కడ కుప్పంలో ఉన్నారు, చెప్తాను. సో వాళ్ళ సహకారంతో మీరు అది కూడా చేపట్టాలి. ఓకే, టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్సా? Two thousand seventeen and eighteen, అంటే ఆల్మోస్ట్ ఏడెనిమిది సంవత్సరాలు అయిపోయింది లాస్ట్. సో ఇప్పుడు మనం ఏంటంటే కొత్తగా ఎలక్ట్రిక్ ట్రక్స్ మీద కాంపాక్టర్స్ డిజైన్ స్టార్ట్ చేస్తున్నాం. సో ఫస్ట్ ఎలక్ట్రిక్ కాంపాక్టర్ మనం హిందూపూర్ ఇవ్వాలనుకుంటున్నాం, ఆ తర్వాత స్టేట్ వైడ్ తీసుకొస్తాం అన్న. దానివల్ల ఏంటంటే మీకు ఫ్యూల్ కాస్ట్ తగ్గిపోద్ది. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మీరు ఎక్స్పెండిచర్ చూస్తే దాదాపు ఒక ఇరవై లక్షలు ఫ్యూల్ మీద అవుతుంది sanitation vehicles. So you can save that money so electric compactors మీద. సో కాకపోతే ఏంటంటే ఎలక్ట్రిక్ కాంపాక్టర్స్కి అయ్యే ఖర్చులో ఫిఫ్టీ పర్సెంట్ మేము బేర్ చేస్తాం, ఫిఫ్టీ పర్సెంట్ యూఎల్బి బేర్ చేయాలి. సో అది కొద్దిగా మీరు ప్రిపేర్ అయి ఉంటే we'll give those electric compactors. First time in India electric truck based compactors మనం ఏపీలో లాంచ్ చేయబోతున్నాం. అది హిందూపూర్లో మోస్ట్లీ ఒక రెండు నెలల్లో వచ్చేస్తాం. సో దాని దాని తగ్గట్టు అప్పుడు ఏంటంటే మొత్తం all electric fleet, door to door collection, electric vehicles, compactors electric వస్తాయి. మీకు చాలా వరకు మెయింటెనెన్స్ ఇష్యూస్ కూడా తగ్గిపోతాయి. సో దానికి మీరు ప్రిపేర్ అవ్వండి.